చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతక నాశనం. భావం: శ్రీ రఘునాథుని చరిత్ర శతకోటి పరివ్యాప్తము. దానిలోని ప్రతి అక్షరం మానవమాత్రుని మహాపాపాలను నశింపచేస్తుంది. ధ్యాత్వా నీలోత్పలశ్యామం రాజీవలోచనం జానకీలక్ష్మణోపేతం జటామకుటమండితం సాసీతూణధనుర్బాణ పాణిం నక్తం చరంతకం స్వలీలయా జగత్త్రాతు మావిర్భూతమజం విభుం. రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపాఘ్నిం సర్వకామదాం. శిరో మే రాఘవః పాతు బాలం దశరథాత్మజం. భావం: నీలకమలదళశ్యాముడు, కమలనయనుడు, జటామకుట సుశోభితుడు, ఖడ్గ తూణీర ధనుర్బాణధారి, రాక్షస సంహారకారి, జగత్ రక్షణార్థమే తన లీలచే అవతరించినవాడు, అజన్ముడు, సర్వవ్యాపకుడైన శ్రీరామ భగవానుని సీతాలక్ష్మణ సమేతంగా స్మరించి, ప్రాజ్ఞుడు, సర్వకామప్రదమై పాపాలను నాశనం చేసేదైన ఈ రామరక్ష స్తోత్రాన్ని పారాయణ చేయాలి. నా శిరస్సును రాఘవుడు, లలాట భాగాన్ని దశరథాత్మజుడు రక్షించుగాక.